ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కంచి కామాక్షిదేవి యొక్క కథను గురించి తెలుసుకుందాం. ఒకనాడు కైలాసంలో పార్వతీదేవి దిగంబరంగా ఉన్న చెలికత్తెలతో సరసాలాడుతూ ఉంది. ఇంతలో అనుకోకుండా శివుడు అక్కడికి వచ్చాడు. పార్వతీదేవి కంగారు పడి దిగంబరంగా ఉన్న యోగ యోగినుల మానం కాపాడటం కోసం శివుడి రెండు కళ్ళు తన అరచేతులతో మూసేసింది. ఇంతలో బంగారు వంటి ఆమె శరీరం నల్లగా మారిపోయింది. అది చూసి భయపడుతున్న పార్వతీదేవికి శివుడు ఇలా చెప్పాడు, గౌరీ, నీవు కొద్ది క్షణాలు నా కళ్ళు మూయటం వల్ల లోకాలకు సూర్యచంద్రులే లేక అకాల ప్రళయం సంభవించింది. ఆ జీవహింస పాపం వల్ల నీకిలా జరిగింది, భయపడకు అని అన్నాడు. వెంటనే తను చేసిన తప్పిదానికి ప్రాయ పశ్చాత్తాపంతో పార్వతీ ప్రార్థించగా శివుడు ఆమెకి ఇలా బోధించాడు. దేవి, నీవు చిన్నపిల్ల రూపంలో బదరీకాశ్రమంనకు వెళ్ళు. అక్కడ కాత్యాయన మహర్షి నిన్ను పుత్రికగా స్వీకరించి ఎనిమిదేళ్లు నిన్ను పోషించి మోక్షం పొందుతాడు. అక్కడి నుంచి నీవు కాశీనగరం మీదుగా కంచీనగరానికి వెళ్ళి అక్కడ సైకతలింగం రూపంలో ఉన్న నన్ను గూర్చి తపస్సు చెయ్యి. నేనొచ్చి నిన్ను మళ్ళీ వివాహం చేసుకుంటాను అని అంటాడు. గౌరీదేవి పరమేశ్వరుడు చెప్పినట్లుగానే కాత్యాయన పుత్రిక అయి అనంతరం కాశీక్షేత్రంలో కొన్నాళ్ళుండి కాంచీనగరం చేరింది. అక్కడి మామిడి చెట్టు కింద గల ఏకాంబ్రేశ్వర సైకత లింగాన్ని గుర్తించి అక్కడే తపస్సు చేయసాగింది. ఒకనాడు నారద మహర్షి ఆమెను చూసి ఆమె కార్యసిద్ధికై పంచబాణ మంత్రాన్ని ఆమెకు ఉపదేశం చేశాడు. గౌరి ఆ మంత్రంతోనే తపస్సు చేయసాగింది. అక్కడ పరమేశ్వరుడికి కైలాసమంతా కామాగ్నితో కాలిపోతున్నట్లు తోచింది. శివుడు యోగిని గణాలను పిలిచి వారితో యోగ క్రీడ చేశాడు. అయినా ఆ జ్వాల తగ్గలేదు. అప్పుడు గంగాదేవి ఇది గౌరీ తపస్సుకు ఫలితమని పరమేశ్వరుడికి వివరించింది. శివుడు గంగా ప్రవాహాన్ని బాగా పెంచి దానిలో కూర్చున్నాడు. కొద్దిగా శాంతి కలిగింది. పరమశివుడు గంగను పిలిచి గౌరీ తపస్సును పరీక్షించి రమ్మన్నాడు. గంగ మహాప్రళయ రూపిణి అయి కాంచీనగరం మీదుగా దూకింది. గౌరి ఆ జల ప్రవాహాన్ని చూసి తన చెలికత్తె అయిన దుర్గను ఆ జల నివారణకై పంపింది. దుర్గాదేవి విశ్వభక్షణమనే పేరుగల తన చేతి కపాలాన్ని ఎదురుగా పెట్టి వచ్చే జలప్రవాహాన్ని అందులోకి ఆకర్షించింది.
గంగతో పాటు శివుడు కూడా వచ్చి కపాలంలో పడ్డాడు. శివుడు కోపించి వేల రెట్లుగా జలప్రవాహాన్ని పెంచాడు. అంతటి ప్రవాహాన్ని ఆ కపాలం ఆపలేకపోయింది. అది చూసి గౌరీ భయపడి తన సోదరుడైన విష్ణువుని ప్రార్థించింది. విష్ణువు వచ్చి పరమశివుడే నాకు గతి అని గట్టిగా ధ్యానిస్తూ శివలింగాన్ని కౌగిలించుకో, ఆయనే నిన్ను రక్షిస్తాడు అని చెప్పాడు. ఆయన చెప్పినట్లుగా పార్వతి భయంతో గట్టిగా లింగాన్ని కౌగలించుకోవటం వల్ల ఆ శివలింగం మీద ఆమె కంఠాభరణాల నొక్కులు పడ్డాయి. శివుడా స్పర్శకు పులకించి ప్రత్యక్షమై గంగను ఆపై పార్వతిని దగ్గరకు తీసుకున్నాడు. ఆ గుర్తులు ఈనాటికి కూడా ఆ లింగంపై మనకు కనిపిస్తాయి. ఇదిలా జరగగా అక్కడికి ప్రథమ గణాలన్నీ వచ్చి శివపార్వతుల కళ్యాణం మళ్ళీ జరగాలని పట్టుబడ్డాయి. పరమశివుడు విష్ణువును ధ్యానించి పార్వతికి తనకు వివాహ సన్నాహాలు చేయమని కోరాడు. బ్రహ్మదేవుడు బ్రహ్మగా నిలబడగా విష్ణువు కాత్యాయనిని పరమశివుడుకు కన్యాదానం చేశాడు. ఆ వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. అప్పుడు గౌరీదేవి కేవలం తన చూపులతోనే భక్తులందరి కోరికలను తీర్చింది. అది చూసి శివుడు ఆమెకు కామాక్షీదేవి అని నామకరణం చేశాడు. వివాహానికి వచ్చిన దేవతల ఋషుల ప్రార్థనల వల్ల కామాక్షి ఏకామ ఏకామేశ్వరుల శాశ్వతంగా ఆ పట్టణంలో ఉండిపోవటానికి అంగీకరించి ఆ క్షేత్రాన్ని ముక్తి క్షేత్రంగా చేశాడు. అయోధ్య, మధుర, మాయాకాశి, కాంచి, ఆవంతిక, పురీద్వారవతి చైవ సాయిపత్రి మోక్షదాయిక. ఈ క్షేత్రం భూమికి కాంచీ స్థానమై వడ్డానపు స్థానమై ఉండటం వల్ల కాంచీ క్షేత్రమని పేరు వచ్చింది. ఇక్కడ శివుడు ఏకాంబరేశ్వర రూపంలోను, విష్ణువు వరదరాజ రూపంలోను, శక్తి కామాక్షి రూపంలోను, ఇతర దేవతలందరూ కూడా తమ స్వరూపాలతోనూ నివసించి ఉన్నారు.